ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. KCR మరో షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. తీవ్ర టెన్షన్లో CM అని అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలంగాణ మాజీ CM KCR మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాలు చూస్తే త్వరలోనే ప్రజల్లోకి వస్తానని భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రకటించారు. KCR అధ్యక్షతన ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో శుక్రవారం బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటి నుంచి పార్లమెంటు సమావేశాలు జరగనున్న విషయం తెలిసిందే. ఫిబ్రవరి ఒకటిన కేంద్రం పార్లమెంటులో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనుంది. ఈ సందర్భంగా KCR బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. భేటీకి రాజ్యసభ, లోక్సభ ఎంపీలతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎంపీలకు KCR దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆశలు బీఆర్ఎస్ ఎంపీలపైనే ఉందన్నారు. అధికారంలో లేకపోయినా రాష్ట్రం కోసం పనిచేసేది బీఆర్ఎస్ మాత్రమే అన్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్ గళం బలంగా వినిపించాలని సూచించారు. ఇక రాష్ట్ర హక్కులు, ప్రజా ప్రయోజనాల కోసం పోరాడాలన్నారు. విభజన చట్ట ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన వాటిపై ప్రశ్నించాలన్నారు. కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు అప్పగిస్తే తెలంగాణకు నష్టం జరుగుతుందన్నారు. ఇక ఆపరేషన్ మాన్యువల్ ప్రోటోకాల్ లేకుండా ప్రాజెక్టులు ఎలా తీసుకుంటారని అన్నారు. ఇక అలాగే బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో బలంగా ఉందని, ఎవరితోనూ సంబంధం లేకుండా గట్టిగా పోరాడదామని పిలుపునిచ్చారు. త్వరలోనే తాను సైతం ప్రజల్లోకి వస్తానని చెప్పారు. సమావేశం అనంతరం రాజ్యసభలో బీఆర్ఎస్ నేత కె కేశవరావు మాట్లాడుతూ విభజన చట్టంలోని హామీలపై పార్లమెంట్లో మాట్లాడతామన్నారు. కృష్ణా బోర్డు ప్రాజెక్టుల అప్పగింత అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతామన్నారు. రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పార్లమెంట్లో ప్రస్తావిస్తామన్నారు. తెలంగాణ గలం బలం ద మొత్తం బీఆర్ఎస్ అని ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. రాష్ట్రం కోసం ఏం చేయాలో KCR అయితే అందరికీ దిశానిర్దేశం చేశారన్నారు.